Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్, రిలేషన్షిప్లోకి వెళ్ళేటప్పుడు ఒక ఇద్దరు మ్యారేజ్ చేసుకుని ముందుకెళ్ళేటప్పుడు, మ్యారేజ్ రిలేషన్లో ముందుకెళ్ళేటప్పుడు మనం ఎన్నో ఎక్స్పెక్టేషన్స్తో మ్యారేజ్ చేసుకుంటాం. ఒక ఇద్దరు రిలేషన్షిప్ మ్యారేజ్కి ముందు స్టార్ట్ అయ్యి మ్యారేజ్ తర్వాత ఎక్స్పెక్టేషన్స్తో ముందుకెళ్ళి అవి రీచ్ కాక ఎంతో ప్రాబ్లం ఫేస్ చేస్తూ, ఎంతో గొడవలు పడుతూ, ఎంతో ఈగోలతో డిస్టర్బ్ అవుతూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఇక్కడ ముందు మీరు తెలుసుకోవాల్సింది, ప్రజెంట్ జనరేషన్లో కంపల్సరిగా మ్యారేజ్కి ముందు ప్రీ మ్యారేజ్ కౌన్సిలింగ్ సెషన్స్ తీసుకుంటే ఒకరికొకళ్ళు ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. అసలు రియల్ లైఫ్ మ్యారేజ్ అయినాక ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనం కలిసి ఉండగలుగుతాం, ఎలా ఉంటే మనం హ్యాపీగా ఉండగలుగుతాం అనేది ముందే మీరు సెషన్స్ తీసుకుంటే, ప్రీ మ్యారేజ్ కౌన్సిలింగ్ సెషన్స్ ముందే మీరు తీసుకుంటే కంపల్సరిగా నెక్స్ట్ లైఫ్ అనేది, మ్యారేజ్ లైఫ్ అనేది హ్యాపీగా, ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా దాన్ని సరిదిద్దుకునే విధంగా, దాన్ని అర్థం చేసుకుని ముందుకెళ్ళే విధంగా ఉంటారు కాబట్టి మీరు ముందుగా ప్రీ మ్యారేజ్ కౌన్సిలింగ్స్ తీసుకోవటం వలన నెక్స్ట్ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఒక ఇద్దరు రిలేషన్ మెయింటైన్ చేస్తున్నప్పుడు ఇద్దరు రిలేషన్స్లో ఇద్దరు అది మ్యారేజ్కి, అది లవ్ మ్యారేజ్ అవ్వచ్చు, అరేంజ్ మ్యారేజ్ అవ్వచ్చు, ఏ మ్యారేజ్ అయినా మ్యారేజ్కి రూట్సే తప్ప అరేంజ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్ ఏదైనా మ్యారేజ్కి ఉన్న రెండు మార్గాలే తప్ప వేరేదేమీ కాదనమాట. మ్యారేజ్ తర్వాత అందరూ ఒకటే. మ్యారేజ్ తర్వాత, ఎందుకంటే మ్యారేజ్కి ముందు రకరకాల ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటుంటారు. నేను ఇట్లా ఉండాలి, నా భర్త అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి అని ఆమె అనుకోవటం కానీ, నా భార్య ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని ఇతను అనుకోవటం కానీ, రకరకాల ఎక్స్పెక్టేషన్స్తో మ్యారేజ్ చేసుకుని వెళ్ళటం వలన ఆ తర్వాత అలాంటి ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేనప్పుడు ఇది చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఈగోలకి, గొడవలకి, కొట్లాటలకి, నువ్వెక్కువ నేనెక్కువ, నా మాట నువ్వే వినాలి, నీ మాట నేను వినేదేంటి, నీకన్నా నేనే ఎక్కువ, నాకన్నా నువ్వు తక్కువ అని ఇలాంటి క్రాషెస్ వలన ఎక్కువ ప్రాబ్లమ్స్ తెచ్చుకుని గొడవపడి విడిపోయే జంటలు చాలా ఉన్నాయి అన్నమాట. కాబట్టి అప్పుడు కౌన్సిలింగ్లు తీసుకుని, అప్పుడు సరిదిద్దుకుని, అప్పుడు అండర్స్టాండింగ్తో ఉండే కన్నా అసలు ముందుగానే రిలేషన్షిప్కి వెళ్ళే ముందే మేమిద్దరం ఇలా రిలేషన్షిప్లో వెళ్ళాలనుకుంటున్నాం అన్నప్పుడు ఆ ఇద్దరి మధ్యన ఉన్న డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ముందే తెలుసుకుని, ఒక్కొక్క దాని మీద ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు తెలుసుకుని అండర్స్టాండింగ్తో ఉండి ఒకళ్ళ మీద ఒకళ్ళు రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ఫ్యూచర్ మ్యారేజ్ అయినప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇలాంటి రిలేషన్షిప్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ రావటం వలన మళ్ళీ మనం సరిదిద్దుకుని అండర్స్టాండింగ్తో ఒకరికొకరు సెట్ చేసుకుని ఉండేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి మ్యారేజ్ అయినాక వచ్చే ప్రాబ్లమ్స్ రకరకాలు ఉంటాయి కాబట్టి దాన్ని ఇద్దరం కలిసి సాల్వ్ చేసుకుని మాట్లాడుకుని ముందుకెళ్ళాలి తప్ప దాన్ని చూసి మనం భయపడి గొడవలు కొట్లాట్లు పెట్టుకోకూడదు అనేది ముందుగానే మనం మాట్లాడుకుని చేసుకుంటే ఏ ప్రాబ్లమ్స్ ఉండవు అన్నమాట. కాకపోతే మ్యారేజ్కి ఎప్పుడు లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా అక్కడే ముందు ఏం చూస్తారు? మనీ, స్టేటస్, అక్కడ కులము, మతము, ఇలాంటివన్నీ చూస్తారు, జాబు, ఇలాంటివన్నీ చూసి ముందుకెళ్తామే తప్ప అసలు మానసికంగా సైకలాజికల్గా ఇద్దరు ఎలా ఉన్నారు, ఎలా స్ట్రాంగ్గా ఉన్నారు, ఎవరు స్ట్రాంగ్ ఉన్నారు, ఎవరు వీక్గా ఉన్నారు, దాన్ని సైకలాజికల్గా మనం ముందుకెళ్ళాలంటే ఒక ఇద్దరు కలిసి ముందుకెళ్ళాలంటే ఎలాంటి అడ్జస్ట్మెంట్లు చేసుకోవాలి, ఎలా అండర్స్టాండింగ్తో ఉండాలి అనేది మీరు ముందు తెలుసుకుంటే చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మనం సినిమాల్లో చూసో, బయట చూసో, మన ఫ్యామిలీ పేరెంట్స్ని చూసో, మన చుట్టుపక్కల ఉన్న కపుల్స్ని చూసో మనం రకరకాల ఎక్స్పెక్టేషన్ మన మైండ్లో పెట్టుకుంటూ ఉంటాం అన్నమాట. కాకపోతే అక్కడ మనం మ్యారేజ్ చేసుకుని ముందుకెళ్ళినప్పుడు మన రిలేషన్షిప్ వాటికి అసలు సంబంధమే ఉండదు. మనం డిఫరెంట్ డిఫరెంట్గా థింక్ చేస్తూ ఉంటాం. అక్కడికి వచ్చేసరికి వేరే విధంగా కనపడుద్ది మన లైఫ్. మనం ఎక్స్పెక్ట్ చేసింది వేరు, రియల్ లైఫ్ వేరే ఉంటుంది, ప్రాక్టికల్గా వేరే ఉంటుంది అనేది గమనించుకుని మళ్ళీ అండర్స్టాండింగ్తో ముందుకెళ్తే రిలేషన్షిప్ అనేది లాంగ్ రన్ ఉంటుంది తప్ప మనం ఎక్స్పెక్టేషన్ని రీచ్ కాలేదని చెప్పేసి గొడవలు కొట్లాటలు పడి విడిపోయి ప్రాబ్లం తెచ్చుకునే కన్నా మ్యారేజ్కి ముందే ప్రీ మ్యారేజ్ కౌన్సిలింగ్ అని ఇద్దరు తీసుకుంటే, ఇద్దరు అండర్స్టాండింగ్ ముందే చేసుకుంటే ప్రాబ్లమ్స్ వస్తే ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఎలా అండర్స్టాండింగ్తో ఉండాలి, ఎవరెవరు ఎలా అడ్జస్ట్ అవ్వాలి, ఎలాంటి ప్రాబ్లం వస్తే ఎలా అడ్జస్ట్ అవ్వాలి, ఇలాంటివన్నీ ముందే మీరు గ్రహించుకుని ముందే కౌన్సిలింగ్లు తీసుకుని ముందుకెళ్తే మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది, ఫ్యూచర్ లైఫ్ అనేది తెలుసుకోవాలన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రజెంట్ జనరేషన్లో మ్యారేజ్కి వెళ్ళే ముందే ప్రీ మ్యారేజ్ కౌన్సిలింగ్స్ తీసుకుని ముందుకెళ్తారనేది నా యొక్క అభిప్రాయం అన్నమాట.